Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తాడిపత్రిలో అర్ధరాత్రి టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వస్తున్నారు అన్న సమాచారంతో అలజడి రేగింది. ఒక్కసారిగా జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసానికి పెద్ద ఎత్తున చేరుకున్నారు అనుచరులు. ఇటు పోలీసులు అలర్ట్ అయ్యారు. జేసీ ఇంటి దగ్గర భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. తాడిపత్రి రావడానికి ఇప్పటికే అనేక సార్లు పోలీస్ సెక్యూరిటీ కోరారు పెద్దారెడ్డి. మనం చూస్తున్నాం రాత్రి జరిగిన సిచ్యువేషన్ అంతా. తాడిపత్రిలో అర్ధరాత్రి ఒక్కసారిగా టెన్షన్ నెలకొంది. అక్కడ కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వస్తున్నారు అన్న సమాచారంతో ఒక్కసారిగా అలజడి రేగింది. అటు పెద్దారెడ్డి ఇంటికి పెద్దారెడ్డి అనుచరులు, ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసానికి ఇక్కడ అనుచరులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. దీంతో ఇక ఏమైనా జరగొచ్చు, సో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకూడదన్న కారణంతో పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. జేసీ ఇంటి దగ్గర భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే తెలుసు, ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి తాడిపత్రి రావడానికి అనేక సార్లు పోలీస్ సెక్యూరిటీ కోరారు పెద్దారెడ్డి. ఈ క్రమంలో నిన్న మళ్ళీ వస్తున్నారు అనగానే ఒక్కసారిగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు అలర్ట్ అయి జేసీ ఇంటి దగ్గర భారీగా బందోబస్తు నిర్వహించారు.